Tollywood star heroes Daggubati Venkatesh and రానాలకు నాంపల్లి court ఒక రకంగా షాక్ ఇచ్చింది అని చెప్పొచ్చు. ఫిలిం నగర్ దక్కన్ కిచెన్ కూల్చివేత కేసులో దగ్గుబాటి కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దగ్గుబాటి వెంకటేష్, సురేష్, రానా, అభిరామ్లపై కేసు నమోదు చేయాలని పోలీసులకైతే నాంపల్లి క్రిమినల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దక్కన్ కిచెన్ యజమాని ఎవరైతే ఉన్నారో నందకుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నాంపల్లి కోర్టు సోమవారం అయితే విచారణ చేపట్టింది. కోర్టు ఆదేశాలను ధిక్కరించి దగ్గుబాటి ఫ్యామిలీ దక్కన్ కిచెన్ కూల్చివేతకు పాల్పడ్డారని నందకుమార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సో ఈ ఫిర్యాదు మేరకే కేసు నమోదైంది. ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ జాయిన్ అవుతున్నారు. యా సంజయ్, కేసు ఎందుకని నమోదైంది? టాలీవుడ్కి సంబంధించిన స్టార్ హీరో ఫ్యామిలీ మొత్తం మీద కేసు నమోదైంది. సో ఇది ఒక సంచలనం క్రియేట్ చేస్తోంది. ఏంటి కేసు?
సౌమ్య, మొత్తం మీద దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించి ఈరోజు నలుగురు పైన కేసు నమోదయ్యింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఎవరి దక్కన్ కిచెన్ అనేసి ఒక రెస్టారెంట్కు సంబంధించింది. ఈ రెస్టారెంట్కి సంబంధించినటువంటి బిల్డింగు దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించింది. దీంట్లో నందకుమారు అనేసి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఒక దక్కన్ కిచెన్ అనే ఒక రెస్టారెంట్ని రన్ చేస్తున్న సందర్భం అయితే ఉంది. కానీ కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికీ మనస్పర్ధలు రావడంతో ఎప్పుడైతే నందకుమార్ని ఆ యొక్క రెస్టారెంట్ మీరు ఖాళీ చేసి వెళ్ళాలి, దీన్ని మేము అమ్మకానికి పెడుతున్నాము అనేసి దగ్గుబాటి ఫ్యామిలీ చాలా సందర్భాల్లో నందకుమార్కు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి కొన్ని మనస్పర్ధల వల్ల నందకుమార్ మీరు ఎంత అమ్ముతారో మీరే మేము చెప్పండి, మేమే కొంటామనే ఈ యొక్క మాట మీద మాట పెరుగుతూ అంటే అంటే పోలీస్ స్టేషన్ కేసు వరకు వెళ్ళడం జరిగింది. ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. అందులో భాగంగా నందకుమార్కు సంబంధించినటువంటి ఈ రెస్టారెంట్ని దగ్గుపాటిచ్చినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క దక్కన్ కిచెన్ని మొత్తం టోటల్గా భూస్థాపితం చేశారు. దీన్ని మొత్తం కూల్ చేయడంతో నందకుమార్ అక్కడ రెంట్ రెంట్కు ఉంటున్నటువంటి నందకుమార్ ఎవరైతే ఉంటారో ఈ దక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి యజమాని, ఈయన పోలీస్ స్టేషన్ బంజారాది ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. అదేవిధంగా నాంపల్లి కోర్టులో కొన్ని సంవత్సరాల నుంచి దీనిపైన రివ్యూ నడుస్తూనే ఉంది. అందులో భాగంగా ఈరోజు సోమవారం కావడంతో ఉదయమే పది గంటలకే ఎక్కడ ఎక్కడైతే జరిగేది ఈ యొక్క దక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి కూల్చివేతల్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు అనేసి ఈయన ఈ మా వాగ్మూలంలో ఈ నలుగురి పేర్లని పేర్కొనడం జరిగింది. దగ్గుబాటి వెంకటేష్, daggubati rana, దగ్గుబాటి అభిరాము, దగ్గుబాటి సురేష్ ఈ నలుగురి పైన అంటే ఈ కేసులు ఫైల్ చేయాలి, వీళ్ళు అరెస్టు చేయాలనేసి నాంపల్లి కోర్టు ఒక సంచలనమైన తీర్పు ఈరోజు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వచ్చేసి four four forty eight, four fifty two, three eighty three five nought six, వన్ ట్వెల్వ్ బి సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి అనే ఉద్దేశంతో నాంపల్లి కోర్టు ఆదేశించింది. ఇప్పుడు అంటే వీళ్ళని ఏ క్షణానైనా కూడా అరెస్టు చేసి వీళ్ళని కూడా కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది అనేసి కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి అంశం. అందులో భాగంగానే అంటే కొంత అంటే కొంత రాజకీయంగా రంగు పూచుకున్న ఉద్దేశంతో అంటే దీనిపైన ఈ ఇష్యూని అంటే రూపుమాపడానికి, ఈ ఇష్యూ పైన డిస్కషన్ చేయడానికి కూడా దగ్గుపాటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిశారు అనేసి ఒక చర్చ అయితే చాలా బలంగా సాగుతుంది. నిజంగా ఇందులో రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ అవుతారా కాదనేది తర్వాత విషయం అయితే, కాకపోతే ఇప్పుడు ఈ నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఆధారంగా, వీళ్ళు ఇచ్చినటువంటి కేసు ఆధారంగా, ఈ యొక్క నందకుమార్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా వీళ్ళు నలుగురిని అరెస్టు చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి, ఈ దక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి కొన్ని సంవత్సరాల నుంచి రెస్టారెంట్గా నడిపించడము, అందులో కొంత లాభ నష్టాలు అంతా నందకుమారే భరించుతుంది కాబట్టి మాకు కొంత సమయం కావాలి, ఆల్రెడీ ఇప్పటికే మేము చాలా నష్టపోయాము, ఈ రెస్టారెంట్లో సుమారు ఇరవై కోట్లకు పైగా మేము నష్టపోయాము, మాకు కొంత వెసులుబాటు కల్పించాలి, ఆల్ ఆఫ్ సడన్గా ఈ యొక్క అంటే ఇది ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ను అమ్మేస్తా అంటే నేను నష్టపో మరింత నష్టపోతాననేసి నందకుమారు నచ్చజెప్పే ప్రయత్నము దగ్గుపాటి ఫ్యామిలీకి చేయడం జరిగింది. కాకపోతే దగ్గుపాటి ఫ్యామిలీ ఉన్నటువంటి సురేష్, దగ్గుపాటి సురేష్ దీంట్లో ఎంత నచ్చ చెప్పినా కూడా దగ్ సురేష్ దీంట్లో ఇన్వాల్వ్మెంటు చాలా అంటే పకడ్బందీగా ప్లాన్ తోటి ఈ యొక్క రెస్టారెంట్ కూల్చివేతల్లో పాల్పడ్డారు అనే ఉద్దేశంతో నందకుమార్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగానే వీళ్ళ నలుగురు పైన కేసులు నమోదయ్యాయి. వీళ్ళ నలుగురు పైన నాంపల్లి కోర్టు కూడా ఒక సంచలనమైన తీర్పు చెప్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సౌమ్య
యా, కోట్ల రూపాయల విలువైన బిల్డింగ్ను ధ్వంసం చేశారు అండ్ ఫర్నిచర్ కూడా ఎత్తుకు వెళ్లారు అని నందకుమార్ ఫిర్యాదులో పేర్కొన్నారు. సో దీనికి సంబంధించిన ఎంక్వైరీ ఎలా జరిగింది? నిజంగానే ఇది జరిగిందా?
సౌమ్య ఒకటి, రెస్టారెంట్ అన్నప్పుడు చాలా అంటే మెటీరియల్ అంటే ఇంటీరియర్కి సంబంధించినటువంటి మెటీరియల్ కావచ్చు, కిచెన్కి సంబంధించినటువంటి ఐటమ్ కావచ్చు. అదేవిధంగా దక్కన్ కిచెన్ అనేది కొద్దిగా ఫేమస్ ఉన్నటువంటి రెస్టారెంట్. ఎందుకంటే ఇది కాస్ట్లీ, అంటే వివివిఐపీలు వచ్చి ఇక్కడ లంచ్ డిన్నర్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక అంటే అదే రేంజ్లో నందకుమార్ అనే వ్యక్తి అదే రేంజ్లో దీన్ని మెయింటైన్ చేస్తుంది చాలా కొంతకాలంగా.
ఓకే
అక్కడ ఉన్నటువంటి ఆయన తెచ్చినటువంటి అంటే అందులో ఉన్నటువంటి కిచెన్కి సంబంధించిన సామగ్రి కావచ్చు, అదేవిధంగా స్టోర్ రూమ్కి సంబంధించినటువంటి సామగ్రి కావచ్చు, అదేవిధంగా హోటల్లో ఉన్నటువంటి టోటల్గా మెటీరియల్ అంటే విలువైన మెటీరియల్ నుంచి మొత్తము దగ్గుపాటి ఫ్యామిలీ ఎత్తుకెళ్ళారనేసి ఒక అభియోగం అయితే, దీంట్లో కోట్ల రూపాయలు పెట్టేసి నేను కన్స్ట్రక్షన్ చేశాను అనేసి రెండో అభియోగం. ఎందుకంటే ఇండైరెక్ట్గా కోర్టు అంటే నష్టాన్ని బేరు చేసే పరిస్థితుల్లో అంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్స్లో నష్టాన్ని బేరు చేసే పరిస్థితుల్లో నందకుమార్ లేడు. ఎందుకంటే ఆయన కొంత కొన్ని సంవత్సరాల నుంచి హోటల్లో లాభ నష్టాలతోటి రన్ చేస్తుంది కాబట్టి కొంత సమయము ఇవ్వాలి ఇతనికి. అతని సమయం ఇవ్వకుండానే మీరు ఆల్ ఆఫ్ సడన్గా ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఎలాంటి కంప్లైంట్ లేకుండా అంటే గుండా అంటే ఒక ఇండైరెక్ట్గా చెప్పడం ఏంటంటే ఒక గుండా గుండాలలాగా వచ్చేసి గుండాగిరి చేసేసి ఆ హోటల్ని ధ్వంసం చేశారు అనేసి ఇక్కడ ఉన్న నందకుమార్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ఒకటి. వీళ్ళు ఇచ్చినటువంటి అంటే ఈ అంటే దగ్గుపాటి ఫ్యామిలీ చెప్తున్నది ఏంది అంటే ఇక్కడ మేము ఈ యొక్క ల్యాండ్ని అమ్మ అమ్మకానికి పెట్టాము, ఎన్ని కొన్ని సంవత్సరాల నుంచి దీన్ని వికెట్ చేయాలి, దీన్ని వికెట్ చేయకుంటే మేము కూల్స్తాము అనేసి వార్నింగ్ ఓన్లీ నందకుమార్కి ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా రిటర్న్గా స్థానిక పోలీస్ స్టేషన్లో కానివ్వండి, కోర్టులో కానీ ఎక్కడ కూడా ఫ్యా దగ్గుబాటి ఫ్యామిలీ ఎక్కడ కూడా దీంట్లో పిటిషన్ ఇవ్వలేదు. అందులో భాగంగా ఒకవేళ మీకు జరిగినటువంటి నష్టం కావచ్చు, ఎందుకు వికెట్ చేసలేని దాని మీద మీరు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది, ఎందుకు వెళ్ళలేదు అనేసి కోర్టు కూడా వీళ్ళని మందలించినటువంటి మందలించినట్టు మనకు సమాచారం. ఏదేమైనా కూడా ఆస్తులని ధ్వంసం చేయడము, ఆస్తులని కొల్లగొట్టడం అనేది ఇది చట్ట విరుద్ధమైనటువంటి చర్యగా కోర్టు పరిగణించింది. అందులో భాగంగానే ఈ నలుగురు పైన క్రిమినల్ కేసులను బుక్ చేయడం జరిగింది. మనం చెప్పుకున్నట్టు three not fifty six, five not six ఇట్లా కేసులు ఏవైతే ఉన్నాయో ఆరు కేసులకు సంబంధించి సెక్షన్ల కింద, ఐపీసీ సెక్షన్ల కింద వీళ్ళపైన కేసులు నమోదయ్యాయి. ఏదేమైనా కూడా ఆస్తులని ధ్వంసం చేయడము సరైంది కాదు, ఇలాంటి వ్యక్తులపైన శిక్షలు పడవలసింది అనేసి కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ వీళ్ళపైన ఏదైతే కేసులు నమోదు చేయాలని చెప్పిందో వీళ్ళని అరెస్టు చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ ముందస్తు బెయిల్కు సంబంధించినటువంటి సమాచారం ఏమైనా ఉందంటే ఇప్పటివరకు అయితే దానికి సంబంధించినటువంటి సమాచారం ఎలాంటిది ఇప్పటివరకు బయటికి రాలేదు. దగ్గుపాటి దగ్గుపాటి ఫ్యామిలీ అంటే వెంకటేశ, రానా, లేకుంటే అభిరామ, లేకుంటే సురేష ఎవరు దీనిపైన ఇప్పటివరకు స్పందించలేదు. ఒకవేళ స్పందిస్తే ఎలా స్పందిస్తారు అనేసి కొంత వెయిట్ అయితే చేయాలి సౌమ్య.
యా దగ్గుబాటి ఫ్యామిలీ నిజంగానే ఇట్లా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసిందా సంజయ్? ఒకటి యాక్చువల్లీ లీజ్ విషయంలో తనకు కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా అక్రమంగా కూల్చేశారు అనేది మెయిన్ అభియోగం నందకుమార్కి సంబంధించి. మరి ఇదంతా జరిగిన తర్వాత కూడా వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం ఏం జరగలేదా?
ఒకటి సౌమ్య, అంటే నందకుమార్ చెప్పడం ఏంది అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము లీజ్ అగ్రిమెంట్ అనేది రిన్యువల్ రిన్యువల్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఫైవ్ పర్సెంటా టెన్ పర్సెంటా అలా అంటే రాసుకున్నటువంటి అగ్రిమెంట్లు ఆధార ఆధారపడి ఉంటుంది.
యా
దీనికి సంబంధించినటువంటి లీజ్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ కోసము ఎన్నిసార్లు అంటే దగ్గుపాటి ఫ్యామిలీ, దగ్గుపాటి సురేషే దీంట్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంటు, అదేవిధంగా వెంకటేష్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో నందకుమారు వాళ్ళ పైన కొంత డిఫెన్స్ చేస్తూ వాళ్ళు చాలా సందర్భాల్లో చెప్పిన చెప్పిన చెప్పినట్టు మనకు ఆ నందకుమారు అది చెప్తున్నటువంటి అంశం ఒకటి. రెండవది ఏంటంటే ఒకవేళ అగ్రిమెంట్ దీన్ని రిన్యువల్ చేయకపోతే ఎలా రన్ చేస్తున్నారు, ఎందుకు రన్ చేస్తున్నారు అనేసి దగ్గుబాటి ఫ్యామిలీ, ఎందుకంటే మేము బిల్డింగ్ ల్యాండ్ ఓనర్స్ కనుక మేము అగ్రిమెంటు ఎక్స్టెన్షన్ చేస్తేనే అతను రన్ చేసుకోవాలి, ఎక్స్టెన్షన్ చేయకుండానే ఆయన రన్ చేసుకోవడం ఇది చట్టవిరుద్ధంగా వ్యాపార కార్యకలాపాలు కొనసాగిస్తున్నటువంటి దగ్గుబాటి ఫ్యామిలీ. ఏదేమైనా కూడా ఒకటి నిజంగా కూడా ప్రతి రెంటర్స్ ప్రతి సంవత్సరము సంవత్సరము వాళ్ళ రాసుకున్నటువంటి అగ్రిమెంట్ ఆధారంగా వాళ్ళ యొక్క ఒప్పంద పత్రాల ఆధారంగానే ఈ యొక్క బిజినెస్కి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి అగ్రిమెంట్ రాసుకొని వాళ్ళు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి అగ్గి దీంట్లో మనం లీజ్ అగ్రిమెంట్లో రెన్యువల్ చేసుకోవాలి, ఎంత రెన్యువల్ చేసుకుంటే ఎంత పర్సెంటేజ్ ఎక్స్టెన్షన్ ఎక్కువ ఇవ్వాలి అనేది ఇవన్నీ వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్లో రాసుకున్న దానిపైన ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొన్ని సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు కొన్ని పది సంవత్సరాల నుంచి కూడా ఈ డక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్లో ఎప్పుడు కూడా ఎక్స్టెన్షన్ దగ్గుబాటి ఫ్యామిలీ ఇవ్వలేదు అనేసి నందకుమార్ యొక్క చెప్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇప్పటికీ నేను ఇరవై కోట్లకు పైగా ఇక్కడ అది ఎక్స్పెండిచర్ చేశాను హోటల్కి సంబంధించి, దక్కన్ కిచెన్కి సంబంధించిన సంబంధించినటువంటిది. ఈ ఇరవై కోట్లు ఒకవేళ వీళ్ళు ల్యాండ్ అమ్ముకొని వెళ్తే రేపు వచ్చినటువంటి వ్యక్తులు ఒకవేళ వెకేట్ చేయమంటే నేను ఇరవై కోట్లు నష్టపోతాను. ఈ ఇరవై కోట్లకు సంబంధించినటువంటి ఎవరు బాధ్య బాధ్య బాధ్యత వహిస్తారు అనేసి నందకుమార్ ఎన్నోసార్లు ఈ దగ్గుబాటి ఫ్యామిలీని హెచ్చరించడం జరిగింది. కాకపోతే వాళ్ళు పెడచెవిన పెట్టేసేసి నందకుమారు చెప్పుతున్నటువంటి లాభ నష్టాల గురించి ఏ రోజు కూడా దగ్గుపాటి ఫ్యామిలీ పట్టించుకోలేదు అనేసి నందకుమార్ నందకుమార్ చెప్తున్నటువంటి వర్షను. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఈ యొక్క నాంపల్లి కోర్టు తీర్పు ఏదైతే ఇచ్చిందో ఈ రోజు దగ్గుబాటి ఫ్యామిలీలో కొంత బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు చాలా సందర్భాల్లో వీళ్ళు రోడ్డు పైనకు వచ్చినటువంటి దాఖలాలు ఎప్పుడు కూడా లేవు. కాకపోతే దక్కన్ కిచెన్ ఇప్పుడు ఈరోజు హోటల్ కూల్చివేతల్లో నాంపల్లి ఇచ్చినటువంటి కో నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కొంత గందరగోళము ఏర్పడే పరిస్థితి ఉంది దగ్గుబాటి ఫ్యామిలీలో. దగ్గుబాటి ఫ్యామ్ ఫ్యామిలీ ఎలా స్పంది స్పందించబోతుంది, దీనికి సంబంధించిన కేసుకు సంబంధించినటువంటి ఎలాంటి ఒపీనియన్ తీసుకోబోతుంది అనేది కొంత వేచి చూడాలి. నిజంగా ఇలాంటి అవకతవకలకు పాల్పడినటువంటి అవకతవకలకు వ్యాపార కళా కార్యకలాపాలన్నింటినీ ధ్వంసం చేసినటువంటి దగ్గుబాటి ఫ్యామిలీ పైన ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో చాలా సంతోషదాయకమైంది అనేసి నందకుమారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూడా ఒకవేళ కోర్టు అందులో కొన్ని కొన్ని ఆప్షన్స్ కూడా కోర్టు కొన్ని అది ఆర్డర్లో కొన్ని ఆప్షన్ ఆప్షన్ చెప్పింది. ఒకటి ఏంటంటే ఈ గతంలో మీరు కూల్చినటువంటి దక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి బిల్డింగ్ని యథావిధిగా దాన్ని ఏర్పాటు చేసి నందకుమార్కు అప్పగించవలసిందిగా ఒకటి అయితే, రెండవది ఏంటంటే ఇందులో ఎలాంటి సామాగ్రిని సామాగ్రిని ఎత్తుకెళ్లారు, ఎలాంటి తీసుకు వస్తువులను తీసుకెళ్లారు అనేది ఇవన్నీ ఈ యొక్క ఆర్డర్లో మెన్షన్ చేయడం జరిగింది. నిజంగా వాటి అన్నిటినీ దగ్గుపాటి ఫ్యామిలీ పాటిస్తుందా లేకపోతే జైలుకి వెళ్తుందా అనేది దగ్గుపాటి ఫ్యామిలీ తేల్చుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. సౌమ్య.
Yeah, exactly. Lastly Sanjay, అంటే మీరు ఇంతకు ముందు ప్రస్తావించినట్టుగా నిన్నగాక మొన్ననే సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు దగ్గుపాటి ఫ్యామిలీ. అంటే చాలామంది లైక్ సురేష్ వెళ్ళారు అండ్ వెంకటేష్ గారు కూడా వెళ్ళడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి రావడం కూడా జరిగింది. సో ఆయన కలిసి వచ్చినప్పటికీ కూడా మరి నాంపల్లి కోర్టు ఈ ఆదేశాలు ఇచ్చింది. సో ఇది ఇప్పుడు ఒక టాక్. సో నిజంగానే వాళ్ళు మర్యాదపూర్వకంగా కలిసి వచ్చేసారా, లేకపోతే ఈ కేసు ప్రస్తావన కూడా చేసి ఉంటారా సంజయ్? ఫిలిం నగర్లో ఆర్ ఫిలిం పెద్దల్లో ఒక టాక్ అయితే నడుస్తోంది, సంథింగ్ ఈ కేసుకి సంబంధించి మాట్లాడి వచ్చి ఒక ప్రామిస్ తీసుకొని ఉంటారు అని.
సౌమ్య ఒకటి, కొత్తగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తులు ఎవరైనా సరే కూడా కో ఆయా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆయా రంగాలకు సంబంధించినటువంటి పెద్దలు ఆ ముఖ్యమంత్రిని కలవడము ఆనవాయితీ. ఎప్పటి నుంచో గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలామంది ఫిలింకి సంబంధించినటువంటి కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, చాలామంది ఆ ముఖ్యమంత్రిని కలిసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా కూడా దగ్గుబాటి ఫ్యామిలీ రేవంత్ రెడ్డిని కలవడము పెద్ద చర్చ అయితే లేదు. ఎందుకంటే చిరంజీవి కలిచారు, దగ్గుబాటి ఫ్యామిలీ కలిచారు, నాగార్జున కలిచారు, రకరకాల అంటే ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు చాలామంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. నిజంగా కూడా అంటే ఈ దక్కన్ కిచెన్కి సంబంధించినటువంటి సబ్జెక్టు రేవంత్ రేవంత్ రెడ్డితో డిస్కషన్ వచ్చిందా రాలేదా అనేది అది గోప్యత. ఎందుకంటే వాళ్ళ ముగ్గురులో జరిగినటువంటి సంభాషణ బయటికి పొక్కదు కనుక, అంటే అది ముఖ్యమంత్రి స్థాయికి సంబంధించినటువంటి అంశం కనుక ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రి ఆఫీస్ అది సీఎంఓ ఆఫీస్ కానివ్వండి, లేకపోతే దగ్గుబాటి ఫ్యామిలీ అది ఫ్యామిలీ కానివ్వండి, దీనిపైన ఎక్కడ కూడా స్పందించలేదు. ఎందుకంటే వాళ్ళ అంతర్గత విషయం అంతర్గత విషయం ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ఇది కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంది, దీన్ని ఏమైనా ప్రాబ్లం సాల్వ్ చేయండి అనే చెప్తే పెద్ద నష్టం, అది చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే దక్కన్ కిచెన్ అనే ల్యాండ్ చాలా వేల వందల కోట్లకు సంబంధించినటువంటి అంశం, చాలా పెద్దది, సుమారు ఆ నాలుగు వేల మూడు వందల గజాలకు సంబంధించి అది అది స్క్వేర్ యార్డ్స్కి సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే చాలా పెద్దది కనుక చెప్తే ఒకవేళ ముఖ్యమంత్రికి చెప్పి ఉండొచ్చు, పెద్ద సమస్య కాదు, కాకపోతే చూస్తాం చేస్తామనొచ్చు. కానీ నేరుగా ముఖ్యమంత్రి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇలాంటి చిన్న చిన్న దాంట్లో ఈయన బ్లేమ్ అయ్యే పరిస్థితి రేవంత్ రెడ్డి చేయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికి కూడా రాష్ట్ర మంత్రుల మంత్రివర్గాన్ని కావచ్చు, లేకుంటే ఇతరతర కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే భూ విషయంలో కానీ సివిల్ మ్యాటర్స్లో ఎవరు కూడా తల దూర్చొద్దు అనేసి నేరుగా ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానీ ముఖ్యమంత్రి చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా దగ్గుపాటికి సంబంధించినటువంటి విషయంలో, ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయంలో అది రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ అవుతారంటే అంత ఈజీ అయితే కాడు అని చెప్పుకోవచ్చు. ఒకటి చెప్పిన సందర్భం ఉండొచ్చు, కాకపోతే దగ్గుపాటి కలవడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది కొంత చర్చ అయితే ఫిలిం నగర్లో కొంత చక్కర్లు కొట్టింది అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా అట్లా కలిసినట్టయితే రా నాంపల్లి కోర్టు ఇచ్చినటువంటి ఈ స్టే ఆర్డర్, ఈ నాంపల్లి ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఏదైతే ఉందో ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదు కదా, ఎవరిచ్చినా కూడా కోర్టు ఒకసారి ఆర్డర్ ఇచ్చిన తర్వాత మిగతా వ్యక్తులు రే సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, ఎవరైనా కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా కావడం చాలా కష్టమైన పని. ఎందుకంటే అది జ్యుడిషియల్ కనుక వీళ్ళు దాన్ని పాటించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభు అది పోలీసు యంత్రాంగం పైన ఉంటుంది కనుక ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి ఆధార్ అది కోర్టు ఆర్డర్ కాపీ ఆధారంగానే వీళ్ళని అరెస్ట్ చేసే అవకాశం అయితే చాలా దగ్గరలో ఉంది. ఎమర్జెన్సీగా అరెస్ట్ చేయాలి, ఎందుకంటే ఇది ఇది ఆస్తులకు